హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు టిఫిన్లోకి పోపేసిన అటుకులు వే చేశానండి. అటుకులు తడిపి పోపు వేసానండి. ముందుగా అటుకులు తడిపి పెట్టుకున్నాను. ఫస్ట్ ఒక బా ఒక కడాయిలోకి నూనె వేసి అందులో జీలకర్ర ఆవాలు వేసి తర్వాత పచ్చిమిర్చి వేసానండి. అందులోకి కరివేపాకు కూడా వేసాను. ఈ అటుకులు నానబెట్టుకున్నాను కదా, ఒక టూ మినిట్స్ నీళ్ళన్నీ వం వంపేస్తున్నానండి. ఈ కడాయిలోకి ఉల్లిగడ్డలు కూడా వేసాను. తర్వాత ముందుగా నూనెలో వేయించి పెట్టుకున్నానండి పల్లీలు, అవి కూడా వేసాను. తర్వాత ఒక చిన్న స్పూన్ పసుపు వేసాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసాను. తర్వాత ఈ నానబెట్టుకున్న అటుకులు వేసాను. వేసి బాగా కలిపానండి. ఒక ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచాను పొయ్యి మీద. బాగా కలిపి ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి వేడిగా ఉన్నప్పుడే తినాలండి. చల్లారితే అంత టేస్ట్ అనిపించదు. వేడిగా ఉన్నప్పుడే టేస్ట్ బాగుంటుంది. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.